నమస్తే, welcome to today eighteen news. సమగ్ర వ్యవసాయ కార్మిక సంక్షేమ చట్టం ఏర్పాటు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్లరాజు అన్నారు. రాష్ట్రంలో వ్యవసాయ కూలీలు, ఉపాధి వ్యవసాయ కార్మికులకు, గ్రామీణ కూలీలకు సమగ్ర సంక్షేమ చట్టం అమలు చేయాలని, ఉపాధి హామీ కూలీలకు సంవత్సరాల పాటు ఉన్న పాత బకాయిలు అందించాలని, అలాగే గ్రామీణ ఉపాధి కూలీలకు రెండు వందల రోజులు పని దినాలు కూలీ ఆరు వందలు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్లరాజు డిమాండ్ చేశారు.
సమగ్ర కార్మిక వ్యవసాయ చట్టాలు అమలు చేయాలని ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో విలేకరులతో మాట్లాడుతున్నాము. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా కార్మికులకు, ఉపాధి కార్మికులకు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అమలు చేయాలి, ప్రతి కార్మికుని అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు అందించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశాలలో సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా వారికి రోజు కూలి ఆరు వందల రూపాయలు, రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కోరుతున్నది. లేని ఎడల ఎడల రాబోయే రోజుల్లో కార్మికులతో కలిసి కలెక్టరేట్ ముందు కానీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. కావున గ్రామాలలో పని ప్రదేశాలలో కూడా సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా అమలు పరుస్తున్న ఈ యొక్క పన్నెండు వేల రూపాయలను తక్షణమే అమలు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.